హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో అయితే నా గోల్డ్ కలెక్షన్ చూపిస్తాను. నా దగ్గర ఉన్నవి ఎక్కువ ఐటమ్స్ కాదు, మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇవైతే అరతులం, వెయిట్ వచ్చి అరతులం అంటారు. ఇంకా చెప్పాలంటే వెయ్యి తులం అంటే పన్నెండు గ్రాములు, అరతులం అంటే ఆరు గ్రాములు. ఇంకా జస్ట్ కొంచెం మిల్లీగ్రాములు అయితే తక్కువ ఉంటాయి, మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేం. పన్నెండు గ్రాములు అయితే అంటారు, అరతులం అయితే ఆరు గ్రాములు. ఇవి ఓల్డ్ మోడల్, మా అమ్మమ్మ కొన్నారు, అందుకే ఆమెకు తెలియదు కదా ఇప్పుడున్న ట్రెండీ డిజైన్స్ తీసుకోవాలని. ఇవి కొనేటప్పుడు తులం వచ్చి అరవై రెండు వేలు ఎంత సంథింగ్ అంత, అరౌండ్ అరవై వేలు అనుకోండి. బాగున్నాయా? ఓల్డ్ is gold అంటారు కదా, మళ్ళీ ఇప్పుడు ఇవే దిగితే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి సిక్స్ ఇవి ఫైవ్ గ్రామ్స్ అంటే అరతులంలో ఇంకా తక్కువ. వీటిని శంకరాభరణం బుట్టలు ఏమంటారు, వైట్ అండ్ పింక్ స్టోన్. ఇవి మా అమ్మవి, మా నాన్న కొన్నారు. చూడండి చిన్నగా బాగుంటాయి ఇవి. నేను పెట్టుకున్నాను, ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి. మీకు లైటింగ్ వల్ల అలా కనిపిస్తున్నాయేమో, ఇగోండి చాలా బాగుంటాయి. మీరు కూడా చేపించుకోవాలంటే, కాకపోతే వీటిలో బంగారం అంటూ ఉండదంట. మనకు అవసరమైతే తాకట్టు పెట్టుకుంటాం కదా, ఇవైతే తీసుకోరంట, తాకట్టు అయితే పెట్టుకోరంట. చూడండి ఓన్లీ ఇవి కూడా పెట్టుకుంటారు కొంతమంది డైలీ వైజ్గా. ఇవి పేపర్స్, ఇవి మా నాన్నగారే కొన్నారు, మా అమ్మకి చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చి ఇవి ఇవి కూడా మా నాన్నగారు కొన్నారు నాకు. ఇవైతే పావుతులం అంటే త్రీ గ్రామ్స్. చూడండి చాలా ఓల్డ్ మోడల్. ఇవి తీసుకొని ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు చాలా తక్కువలేండి, చాలా తక్కువ కాస్ట్. ఈ వీడియోలో నేను మనీ సేవ్ చేసుకొని కొనుక్కున్న ఒక ఐటమ్ అయితే చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూసేయండి. జస్ట్ ఇట్లా పైన ఇలా ఉండిద్ది, కిందనైతే ఒక త్రీ జాల్స్ వస్తాయి. త్రీ కాదు, సారీ సారీ ఫైవ్, వేరే దానికి త్రీ వస్తాయి, చూపిస్తాను అవి కూడా. ఇవైతే అప్పుడు పెట్టుకునేదాన్ని, ఇప్పుడు మానేశాను. అంటే డైలీగా పెట్టుకునేదాన్ని, వేరే చెవులు వచ్చాక ఇవి పెట్టుకోవడం మానేశాను. వేరేవి కూడా చూపిస్తాను. పేరుగా అయితే ఇలా ఉంటాయి, చాలా చిన్నవి. మీకు వేరే పేపర్ పైన పెట్టి చూపిస్తాను ఉండండి, అర్థమవుతుందా డిజైన్? ఇదిగోండి ఇక్కడైతే అప్పట్లా. వీడియోని లైక్ చేసేయండి. వీటి వెయిట్ వచ్చి చెప్పాను కదా త్రీ గ్రామ్స్, పావుతులం అంటాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. వీటిని మేమైతే ఎత్తుగొలుసులు అంటాం, కానీ మా అక్క వాళ్ళ సైడ్ అయితే మాటీలు అంటారు. చూడండి చాలా బాగుంటుంది. మధ్యలో రెడ్ అండ్ గ్రీన్ స్టోన్స్తో ఇలా వచ్చింది. బాగున్నాయి కదా, చాలా బాగుంటాయి. మీకు అర్థం అవ్వాలని పేపర్ పైన పెట్టి చూపిస్తున్నా చూడండి. ఫోకస్ అంతేమీ ఇదవ్వట్లేదు ఎందుకు వీడియో. ఇదిగోండి కరెక్ట్, చాలా బాగుంటాయి model, simple and elegant look ఇస్తాయి.
ప్రతి ఒక్కరు ఇవే తీసుకుంటున్నారు. నేను చాలా మంది చూశాను ఈ మోడల్. చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇది. ఈ దీని వెయిట్ వచ్చి ఫోర్ గ్రామ్స్. ఇవి కొనేటప్పుడు కూడా నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్గా రేట్ అయితే గుర్తులేదు. ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇవి కొని. చాలా బాగున్నాయి, మా నాన్న కష్టం ఇవన్నీ. మీకు ఇప్పుడు వేరే చెవులు చూపిస్తాను. ఇవి డైలీ వేగా పెట్టుకునేదాన్ని. ఇవి పావుతులంలో సగం ఏమంటారు నాకు కూడా తెలియదు. వన్ పాయింట్ ఫైవ్ గ్రాము ఇరిగిపోయినాయి. కాకపోతే ఇప్పుడు అప్పుడైతే ఇవి just five thousand just five thousand five hundred ఎంతో. చూడండి, చాలా చిన్నవి. గ్రీన్ స్టోన్ వచ్చింది. ఫైవ్ జాల్స్ అయితే వచ్చాయి కింద ఇలా. చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకైతే స్కూల్కి డైలీ వేర్గా పెట్టుకోవచ్చు. మీకు సరిగా కనిపించట్లే కానీ ఇవి ఒకటైతే ఇరిగిపోయింది. ఫైనల్గా నేను మనీ సేవ్ చేసుకొనుకున్న వాటిని అయితే చూపిస్తాను. ఇగోండి, ఇవి తొమ్మిదిన్నర తులాలు, తులం పది గ్రాములు, అలాగే తొమ్మిదిన్నర తులాలు. నేను కొనేటప్పుడు తులం పద్దెనిమిది వందలు. మొన్న మొన్నే కొన్నాను, ఒక టూ మంత్స్ అవుతుంది అంతే. నేను గోల్డ్ కొనకపోయినా సిల్వర్ కొన్నాను, అందుకే మరి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. ఇవన్నీ మా నాన్న కష్టంతో కొన్నవి. ఇవైతే నేను స్టిచ్చింగ్ చేసి కొనుక్కున్నాను, వాటితో సేవ్ చేసి. ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం హెవీగా, ఫ్యూచర్లో కొనగలమో లేవని ఇలా హెవీగా ఒకటి తీసుకున్నాం. సింపుల్గా ఇంకో మోడల్ అయితే తీసుకున్నాను. అవి నా కాళ్ళకు ఉన్నాయి, చూపిస్తాను. ఇవైతే చాలా బాగుంటాయి సింపుల్గా, చూపిస్తాను నా కాళ్ళకున్నవి కూడా. ఫైనల్గా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూపిస్తాను నా కాళ్ళవి. ముందు చూపించాను కదా ఆ పట్టీలు, ఈ పట్టీలు నేనే కొనుక్కున్నాను. ఇవైతే పొలంలో కూడా పట్టుకెళ్ళి పెట్టుకెళ్ళిపోతున్నాను, అందుకే ఇంత నల్లగా అయిపోయినాయి తొందరగా. ఇవి వచ్చి రెండున్నర తులాలు, అంటే ఇరవై ఐదు గ్రాములు. చాలా అంటే చాలా బాగున్నాయి సింపుల్గా. Thanks for watching, bye bye. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ కొంచెం సింపుల్గా లుక్ చూడటానికి బాగుంటాయి, కాలేజ్ వేర్కి, డైలీ వేర్కి. చూడండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.